దామరగిద్ద మండలంలో కందెన్పల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి డీసీసీ మాజీ అధ్యక్షులు నారాయణపేట నియోజకవర్గం ఇన్ఛార్జి కుంభం శివకుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారు శివకుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వారికి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ హయాంలో మీకు కార్డులు ఇచ్చిండ్రా? అవే కదా, కొత్త రాలేదు. ఇందిరమ్మ ఇల్లు దాదాపు అందరు కూడా అప్పట్లో అర్హులైన వాళ్ళు అందరూ కట్టుకున్నారు. దాని తర్వాత ఏదైనా ఇల్లు వచ్చిందా? గ్యాస్ సిలిండర్ అప్పుడు 400 ఉంటే గడబడ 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 చేసిండ్రు. ఇవాళ ఎంత కొంటున్నారు గ్యాస్ సిలిండర్? 1250 రూపాయలు అవుతుంది సిలిండర్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సిలిండర్ 500 రూపాయలకే. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గ్రామస్తులందరూ రైతులే. రైతుకి రైతు బంధుతో పాటు మీరు పండించే ప్రతి పంట కూడా మద్దతు ధర ఉంటుంది. మద్దతు ధర కూడా ఇప్పుడున్న ధర కంటే కూడా చాలా ఎక్కువగా దాదాపు 2,500 వడ్లకి ఇచ్చేసి అన్నీ కూడా ఎక్కువ రేట్లతోని మద్దతు ధర పలికి రైతులకి చేసేలా 24 గంటలు విద్యుత్, రైతు బీమా, రైతు బంధు అనేది ఇప్పుడున్న దానికంటే పెంచి 15,000కి చేసి సంవత్సరానికి అన్ని రకాలు కూడా మీకు ఉంటుంది. సో ఇప్పుడు గ్రామంలో కొందరు, కందనపల్లి గ్రామంలో కొందరు తక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకోని వాళ్ళు కొందరు ఎక్కువ శాతం ఉంది. కాబట్టి మీకు ఓటు వేయకపోతే పెన్షన్ రాదు, ఇల్లు రాదు. ఓటేస్తేనే రావట్లేదు, ఓటు వేసినందుకే ఇల్లు రాలేదు. ఓటు వేయకుండా కాంగ్రెస్కి వేస్తే మళ్ళీ మీరు ఇల్లు కట్టుకుంటే ఒక్కొక్కరికి ఇల్లు కట్టుకునే వాళ్ళకి అప్పట్లో గతంలో తక్కువ ఇచ్చినా ఇప్పుడు 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. 5 లక్షలు. ఉద్యోగాలు లేవు. ఇప్పుడు ఉద్యోగాలు కావాలంటే ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇచ్చి, యువకులకి ముఖ్యంగా చెప్తున్నాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ప్రకటించి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మీ కొలువులందరూ కూడా మీ పిల్లలకి వస్తుంది. రైతులకి మంచి ఉంది, మహిళలకి గ్యాస్ సిలిండర్ తగ్గుతుంది, పెన్షన్దారులందరికీ 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మీకు గతంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెన్షన్లు పెంచడం కానీ, ఉచిత విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది, ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చింది, పిల్లలు చదువుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, మీకు హాస్పిటల్లో పోతే ఆరోగ్యశ్రీ ఉంది. ఏ రంగంలో అయినా కూడా పేదలకి సంక్షేమ పథకాలు అనేది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చింది. అదేవిధంగా ఇప్పుడు కర్ణాటకలో గెలిచిన తర్వాత కూడా సిలిండర్ 500కి మన ఇక్కడ కంటే కూడా డీజిల్ పెట్రోల్ 10 రూపాయలు తక్కువకి అక్కడ వస్తున్నాయి. మహిళలకి ఉచిత బస్ ప్రయాణం ఉంది. ఇన్ని అవకాశాలు మీ అందరికీ ఉన్నాయి కాబట్టి కందన్పల్లిలో మీరు అందరూ ఉత్సాహం కాదు, నేనేది సర్పంచ్ ఎలక్షను, ఎంపీటీసీ ఎలక్షను.